ప్రేరణ ఏవి జర్నీ బిగ్ బాస్ హౌస్‌లో జరిగింది. అయితే ప్రేరణ ఎంత స్ట్రాంగ్ మనందరికీ తెలుసు. అబ్బాయిలతో ఈక్వల్‌గా ఆడుతుంది. చిన్న చెడ్డీ వేసుకుని అటు ఇటు ఇటు అటు పరిగెడుతూ ఉంటుంది. అసలు ఇంకా నెంబర్ వన్ ప్లేయర్ అనే చెప్పొచ్చు ఫిజికల్ టాస్క్స్‌లో కూడా. ఇదే విషయాన్ని నేను బిగ్ బాస్‌తో పాటుగా మన టాప్ ఫోర్ కంటెస్టెంట్స్ కూడా అన్నారు. అసలు నీది ఏవి మొత్తం అంతా కూడా చిన్న షార్ట్స్ భలే భలే ఆడేసావు నువ్వు అన్నట్టుగా మాట్లాడారు అనమాట. సరే, అది పక్కన పెట్టేస్తే ఏవి మొదలవ్వక మునిపే ప్రేరణ ఏడ్చేసింది, ఎమోషనల్ అయిపోయింది, చాలా ఏడ్చేసింది అనమాట. కంటిన్యూస్ ఏడుస్తూనే ఉంది. అంటే బాధతోనో ఆనందంతోనో ఎమోషనల్ అయింది. ఈ క్రమంలో బిగ్ బాస్ ప్రేరణని కన్ఫెషన్ రూమ్కి పిలిచి, ప్రేరణ మీరు బిగ్ బాస్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అంటే, బిగ్ బాస్ నేను కెరియర్కి వచ్చి ఎయిటీన్ ఇయర్స్ అయింది, కానీ తెలుగులో నేను నటించిన కృష్ణ ముకుంద మురారి సీరియల్ హిట్ అయిన తర్వాత నా లైఫ్ మారిపోయింది. అక్కడి నుంచి తెలుగు ప్రేక్షకులు నన్ను ఎంతలా ఇష్టపడ్డారు అంటే నేను వాళ్ళ సొంత మనిషి కన్నా ఎక్కువగా ఇష్టపడ్డారు. అంతే సమయంలో నన్ను వాళ్ళు ఆదరించారు, నేను వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఇచ్చానని హ్యాపీ ఫీల్ అవుతున్నాను. అందుకనే నేను ఈరోజు చాలా ఎమోషనల్ అయిపోయాను. ఎయిటీన్ ఇయర్స్గా రాని నాకు ఒక బ్రేక్ ఈ ఒక్క సీరియల్ ద్వారా రావటం నిజంగా నా అదృష్టం అని చెప్పేసి చాలా ఎమోషనల్ అయిపోయింది ప్రేరణ.